ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి గారు వర్కింగ్ ఫ్రమ్ బెంగళూరు అయినప్పటికీ అప్పుడప్పుడు ఎప్పుడో ఒకప్పుడు గుర్తొచ్చినప్పుడు తాడేపల్లి ప్యాలెస్కి రావటం, పర్యటనలు చేయటం, ఆ పర్యటనలో రచ్చ రచ్చ రప్ప రప్ప అవటం, సింగయ్య లాంటి వాళ్ళు చనిపోవటం, ఇటువంటి దుర్ఘటనలు సాధారణంగా జరుగుతున్నటువంటి సంఘటనలు. అయితే ఈ వీడియోలో జగన్ రెడ్డి గారు నిన్న విజయవాడలో జరిగిన పర్యటన, ఆయన చేసిన కామెంట్సు, దాని గురించి విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. అయితే జగన్ రెడ్డి గారు నిన్న విజయవాడ భవానీపురం పరిసర ప్రాంతాల్లో ఇళ్ళు ఏదైతే కూల్చి వేయబడ్డాయో సుమారుగా 42 ఇళ్ళు అక్రమ నిర్మాణాలు అంటూ ఈ మధ్య కాలంలో సుమారుగా 2 వారాల క్రితం అవి కూల్చివేయబడ్డాయి. కూల్చివేసిన సంఘటనలో సుప్రీంకోర్టు స్టే ఉన్నప్పటికీ కూల్చేశారు అనేది బాధితుల ఆరోపణ. సరే, దాంట్లో పూర్వాపరాలు, బాధితులకి నష్టం జరిగింది, పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు, ఎవరు కరెక్టు ఎవరు తప్పు ఒప్పు అనేది మనం విశ్లేషణ కాకుండా ఈ నేపథ్యంలో ఈ బాధితులంతా జగన్ రెడ్డి గారికి కలిసి విన్నవించుకోవటం అనేది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. దాని పర్యవసానం నేపథ్యంలో జగన్ రెడ్డి గారు వాళ్ళని ఓదార్చి పరామర్శించటం కోసం విజయవాడ భవానీపురంలో ఆ ఇళ్ళు 42 ఇళ్ళు కూల్చిన పరిసర ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళని ఓదార్చే ప్రయత్నం చేశారు. అంతవరకు బాగానే ఉంది, నంబర్ 1. నంబర్ 2, ఇంతకు ముందులాగా పర్యటనలో ఎటువంటి దుర్ఘటనలు జరగలేదు ఒకటి. ఇక మూడో అంశం, జగన్ రెడ్డి గారు ఆ సందర్భంగా మాట్లాడుతూ ప్రధానంగా లేవనెత్తిన అంశం ఏంటంటే ఈ ఇల్లు కూల్చివేత విషయం, అంటే ప్రైవేటు భూ వివాదం విషయంలో సిబిఐ చేత దర్యాప్తు చేపించాలి అని ప్రధానమైన డిమాండ్ జగన్ రెడ్డి గారిది. సరే, ప్రైవేటు భూ వివాదంలో సిబిఐ ద్వారా విచారణ చేపించాలి అని జగన్ రెడ్డి గారు ప్రాథమికంగా డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్ ఎంత హేతుబద్ధమైంది? అది కూడా జగన్ రెడ్డి గారు సిబిఐ విచారణ చేయమని అడగటంలో అసలు ఏ విధంగా కరెక్టు అనే విషయం విశ్లేషణ చేస్తే, ఈయన సిబిఐ మీద అంత నమ్మకంతో, అంటే అంత సిబిఐ మీద అంత మంచి విశ్వాసంతో డిమాండ్ చేస్తున్నాడు ఎంక్వైరీ చేయమని. మరి అదే కరెక్ట్ అయితే మరి ఈయన జగన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులో దాదాపుగా 12 సంవత్సరాల నుంచి బెయిలు జీవితం గడపవిస్తున్నటువంటి జగన్ రెడ్డి గారు ఆ కేసు సిబిఐ దర్యాప్తు చేస్తూ ఉంటే మరి సిబిఐ మీద, దర్యాప్తు సంస్థ మీద విశ్వాసం ఉన్నటువంటి జగన్ రెడ్డి గారు సిబిఐకి సహకరించి ఆ కేసు విచారణ త్వరితగతిన పూర్తయ్యే విధంగా మరి విశ్వాసం ఉంటే సహకరించాలి కదా. మరి అక్రమాస్తుల కేసుల్లో ఈయన ట్రయల్ స్టేజీకి కోర్టు దర్యాప్తు రాకుండా డిశ్చార్జ్ పిటిషన్స్ కంటిన్యూస్గా వేస్తూనే, అంటే డిశ్చార్జ్ పిటిషన్స్ వేసుకుంటూ పోయినంత కాలం అవి కంప్లీట్ అయ్యేంత వరకు కేసు దర్యాప్తు స్టేజీకి రాదు, అంటే ట్రయల్ స్టేజీకి రాదు. ఒకసారి ట్రయల్ స్టార్ట్ అయిన తర్వాత అది దర్యాప్తు పూర్తవుతుంది, అది ప్రాసెస్. అయితే ఈయన డిశ్చార్జ్ పిటిషన్స్ కంటిన్యూ వేసుకుంటూ న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుకుల్ని ఆర్థిక నేరస్తులు కాబట్టి ఆసరాగా చేసుకొని ఆ కేసు ముందుకు జరగకుండా అలానే కాలయాపన చేస్తున్నారు. మరి సిబిఐ మీద ఈయనకి విశ్వాసం ఉంటే ఆ కేసులో ఎందుకు ఈయన సిబిఐకి సహకరించట్లేదు? నా ప్రథమ ప్రశ్న. ఇక రెండో ప్రశ్న, మరి కల్తీ నెయ్యి వ్యవహారం అనేది భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం కూడా పబ్లిక్, ప్రజల, భక్తుల మనోభావాలు దెబ్బతిన్న అంశం, అది చిన్న విషయం కాదు అని కోర్టు వారు కూడా ఆరోపించారు. అది ఒక చిన్న విషయంగా చూడకూడదు, భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం, చాలా సీరియస్ మ్యాటరు ఈ కల్తీ నెయ్యి వ్యవహారం తిరుమలలో అనేది వ్యాఖ్యానించారు. సో సుప్రీంకోర్టు వారు డైరెక్షన్స్ ప్రకారంగా అక్కడ కూడా సిబిఐ ద్వారా దర్యాప్తు చేస్తూ ఉన్నారు, దర్యాప్తు ముందుకెళ్తా ఉంది. ఈ నేపథ్యంలో జగన్ రెడ్డి గారు ఆ కల్తీ నెయ్యి వ్యవహారాల్లో సిబిఐ దర్యాప్తుకి సహకరించకుండా అక్కడ ఉన్న అక్యూజ్డ్ నిందితుల్ని మరి వెనకేసుకొస్తూ సపోర్ట్ చేస్తూ ఆ కేసు విషయంలో ఉన్న వాళ్ళని వెనకేసుకు రావడం, ఆ సిబిఐ దర్యాప్తుకి సహకరించకుండా ఉండటం ఒక పార్ట్ అయితే, ఆ సిబిఐ దర్యాప్తు సంస్థ అధికారుల్ని వాడు వీడు వాడు అన్న మాటలు ఈ మధ్యకాలంలో ప్రెస్ మీడియాలో మాట్లాడిన సందర్భం. అంటే సిబిఐ దర్యాప్తు మీద విశ్వాసం ఉన్నటువంటి, నమ్మకం ఉన్నటువంటి జగన్ రెడ్డి గారు కల్తీ నెయ్యి వ్యవహారంలో సిబిఐ దర్యాప్తుకి సహకరించకుండా వాడు వీడు అనే అధికారుల్ని విమర్శించటం ఏ విధంగా చూడాలి? నా మూడో ప్రశ్న, మరి who killed బాబాయ్? బాబాయ్ హత్య కేసులో వైఎస్ వివేక హత్య case high profile murder case. అటువంటి కేసు 7 సంవత్సరాల నుంచి కాలయాపన చేపిస్తూ వచ్చారు. జగన్ రెడ్డి గారు పాలించిన 5 సంవత్సరాల కాలంలో అధికారంలోకి రాకముందు సిబిఐ విచారణ చేయవలసిందే బాబాయ్ హత్య కేసులో అన్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐని ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టకుండా గెంటి వేసి వాళ్ళని భయపెట్టి బెదిరింపులకు పాల్పడిన సంఘటన మనకు తెలుసు. వైఎస్ అవినాష్ రెడ్డిని విచారణ చేయాలని సిబిఐ బృందం వస్తే అప్పట్లో కర్నూలు హాస్పిటల్లో వాళ్ళ తల్లిగారి ఆపరేషన్ అని చెప్పి అస్వస్థతకు గురయ్యారని చెప్పి కర్నూలు హాస్పిటల్ దగ్గర హంగామా చేసి సిబిఐ వాళ్ళని తరిమికొట్టి వాళ్ళని దర్యాప్తుకి సహకరించకుండా చేసిన సందర్భం ఒకటైతే, సిబిఐ ఆఫీసర్గా ఉన్నటువంటి రామ్ సింగ్ మీద, సునీతమ్మ వాళ్ళ భర్త మీద తప్పుడు కేసు బనాయించటం, అది తప్పుడు కేసు అని నిర్ధారణలో కూడా తేల్చేయటం కోర్టు వారు. ఇంత సంఘటనలు జరిగిన తర్వాత సిబిఐకి అక్కడ సునీతమ్మ కేసు విషయంలో సహకరించకుండా సిబిఐ ఆఫీసర్లను టార్చర్ చేస్తూ, భయ బెదిరింపులకు పాల్పడుతూ ఆ కేసు ముందుకు సాగకుండా చేస్తున్నటువంటి జగన్ రెడ్డి గారు ఈరోజు విజయవాడ భవానీపురంలో ఇళ్లు కూల్చివేయబడ్డ ఆ బాధితుల విషయంలో ప్రైవేటు భూ వివాదంలో సిబిఐ దర్యాప్తు కావాలి అని కోరుతా ఉన్నాడు. మరి ఇప్పుడు నేను ప్రస్తావించిన ఎగ్జాంపుల్స్ మూడిట్లో కూడా ఆయన సిబిఐకి ఎందుకు సహకరించట్లేదు? ఆయనకి విశ్వాసం, నమ్మకం ఉంటే సిబిఐ మీద, అంటే ఈయన మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి, చెప్పేది ఒకటి. అప్పుడు సిబిఐ వద్దు, ఇప్పుడు సిబిఐ ముద్దు. ఈ ద్వంద్వ వైఖరి విడనాడాలి జగన్ రెడ్డి గారు.